నేను నిన్న videos పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే అన్నమాట. అనుకోకుండా ఊరికి వచ్చేయాల్సి వచ్చింది. ఈ మధ్యలో అయితే అనుకోని ప్రయాణాలు అయితే చాలా వస్తున్నాయి. మా తాతయ్య చనిపోయిండని నైట్ నాకు కాల్ వచ్చింది. ఇంకా అందుకనే ఎర్లీ మార్నింగ్, ఇంతకుముందు వీడియోలో చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ లేసి నేనైతే ఊరికైతే వచ్చేసాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి అయితే తమ్ముడైతే వచ్చాడు. ఇంకా వెళ్ళిన ఎంబడే ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయినాము. అక్కడనే చాలా టైం పట్టింది మాకు. ఆ కార్యక్రమం అయిపోయేసరికి నాకైతే అక్కడనే 4:35 అలా అయ్యింది. ఇంకా మళ్ళీ రిటర్న్ అవ్వాలని చెప్పేసి తమ్ముడైతే నన్ను బస్ ఎక్కియడానికి మెయిన్ బస్ స్టాప్కి అయితే తీసుకొచ్చాడు. అసలు మార్నింగ్ నుండి అసలు ఏం తినలేదు. నాకు ఈ కోల్డ్ ఇంకా తగ్గట్లేదు, ఏంటో ఏమో, 20 డేస్ అవుతుంది. ఇంకా స్పైసీ ఏదన్నా తిందాం రా అంటే సరే కానీ ఇష్టం అంటే మంచూరియా అయితే తీసుకున్నాము. కాకపోతే అది కూడా మొత్తం తినలేకపోయాను. ఇంకా ఒక బాదం టీ అయితే తాగేసి బస్ ఎక్కేసిన. బస్ ఎక్కేసి ఇంటికి వచ్చేసరికి, సెలూన్ నుండి ఇంటికి వచ్చే టైం అయింది. కరెక్ట్ 10 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా మామ అయితే నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. వచ్చిన వెంబడే స్నానం చేసేసి ఇంకా తినేసి పడుకున్నాం. అంతే. ఈ వీడియో గైస్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్.